బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో బీరెల్లి గ్రామానికి చెందిన మంకిడి పవన్ ఇరవై మూడు సంవత్సరాలు స్నేహితులతో కలిసి బీరెల్లి చెరువులో ముగ్గురు స్నేహితులు కలిసి పవన్ ఈతకు వెళ్లడం జరిగింది. పవన్ కి ఈత రాకపోవడంతో పవన్ కళ్యాణ్ గలెంతేయాడు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం బీరెల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకున్నది. మంకిడి పవన్ ఇరవై మూడు సంవత్సరాలు డిగ్రీ పూర్తి చేసుకుని హైదరాబాద్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఎలక్ట్రీషియన్ ఉద్యోగం చేస్తున్నాడు. దసరా పండుగ సందర్భంగా ఇంటికి రావడం జరిగింది. పవన్ తన ముగ్గురు స్నేహితులతో కలిసి బీరెల్లి చెరువులో ఈతకి వెళ్లడం, స్నానానికి వెళ్లడం జరిగింది. పవన్కు ఈత రాకపోవడంతో చెరువులో గల్లంతయ్యాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే బీరెల్లి గ్రామం మాజీ సర్పంచ్ బెజ్జూరి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వెంటనే మంత్రి సీతక్క గారికి తెలియపరచడంతో మంత్రి సీతక్క గారు వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి బీరెల్లి చెరువు వద్దకు బృందాలను చేర్చి ఎన్డీఆర్ఎఫ్ ద్వారా, పోలీస్ శాఖ ద్వారా చెరువులో గాలింపు చర్యలు చేపట్టిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది చెరువులో గాలింపు చర్యలు చేపట్టి పవన్ను బయటికి తీయడం జరిగింది. ఈ యొక్క సంఘటన జరిగిన వెంటనే మంత్రి సీతక్క గారికి తెలియపరిచిన బీరెల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీనివాస్, మంత్రి సీతక్కకు బీరెల్లి గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.